నా గురించి మా మిత్రులు మా గురువు గారు డిఎస్పి సార్ గారు తర్వాత సిఐసార్లు అందరూ చాలా ఎక్కువగా చెప్పేసినారు అంత ఏం లేదు ముఖ్యంగా నేను మొదటి పోస్టింగు ఇక్కడే ఎస్ఐగా పనిచేశాను అందరికీ తెలుసు అంటే అప్పుడున్న పోలీసింగ్ వేరు ఇప్పుడున్న పోలీసింగ్ వేరు అంటే సిచ్యువేషన్ బట్టి పోతూ ఉండాలనుకుంటూ ఇప్పుడు కూడా మనందరికీ తెలుసు ఇప్పుడు ఏ విధంగా ఉన్నామో అప్పుడు ఏ విధంగా ఉన్నామనేది ముఖ్యంగా పబ్లిక్తో అంటే మనకు ప్రతి ఒక్కరు కూడా పోలీస్ స్టేషన్కు ఏదో ఒక అంటే కష్టంతోనే వస్తారు మ్యాక్ అంటే తప్పకుండా ఏదో అతనికి అవసరాన్ని బట్టి అతను పరిస్థితులు ఉన్నప్పుడే మన యొక్క పోలీస్ స్టేషన్కి వస్తాడు కాబట్టి నేను చెప్పేది ఏమంటే అతన్ని కూర్చోబెట్టి ఫస్ట్ మనము ఇరిటేట్ కాకుండా అతని సమస్యను బాగా కూర్చోబెట్టి వింటే అక్కడికే అతను చాలా వరకు రిలాక్స్ అవుతుంది తర్వాత మనము మన స్థాయిలో ఎంతవరకు పరిష్కారం చేయగలుగుతామో అంతవరకు పరిష్కారం చేస్తే పబ్లిక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అందరికీ కూడా చెప్తారు సార్ బాగా వింటారు తర్వాత దాన్ని ఇమ్మీడియట్గా మనము సరే ఇప్పుడు ఎవడన్నా కొట్టింటాడు సరే ఇట్లా కొట్టినాడు సార్ అని బాధగా వచ్చినప్పుడు మా కూర్చో మా కాసేపని కసురుకుంటే చాలా బాధపడరు అప్పుడే ఇమీడియట్గా మన స్టాఫ్ని పంపించి అతని పిలుచుకురాకపో అని పంపిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అదే మనము ఫస్ట్ పబ్లిక్ మనల్ని మన నుండి ఎక్స్పెక్ట్ చేసేది కాబట్టి మన సిబ్బందికి కూడా తెలియజేసేది ఏమంటే ఆ విధంగా మనం పబ్లిక్కు అప్రోచ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మన గురించి కూడా గొప్పగా చెప్పుకుంటారు తర్వాత నేను ఇక్కడ దాదాపు సిఐగా వన్ ఇయర్ నైన్ మంత్స్ కంప్లీట్ చేసి గడపకు బదిలీ అవ్వడం జరిగింది ఈ వన్ ఇయర్ నైన్ మంత్స్లో కూడా చాలా క్లిష్ట పరిస్థితుల్లోనే ఉన్నాము అంటే కొన్ని రోజులు మనకు డిఎస్పి గారు ఎవరు లేకుండా తర్వాత మేడం గారు వచ్చారు మేడం గారి ఆధ్వర్యంలో కూడా దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ పని చేయడం జరిగింది అప్పుడు చాలా సమస్యలు అంటే మనకు ఎలక్షన్స్ సమీపిస్తున్న తరుణంలో మామూలుగా ప్రతి ఏరియా కూడా కొంచెం సెన్సిటివ్గా తయారవుతూ ఉంటుంది అదేవిధంగా పొద్దుటూరు మామూలుగానే మన కడప జిల్లాలో కొంచెం సెన్సిటివ్ ఏరియా అటువంటి పరిస్థితుల్లో వచ్చిన తర్వాత చాలా సమస్యలు వచ్చాయి అన్నిటినీ అధిగమించుకుంటూ చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటూ వచ్చాం తర్వాత ఈ ఎలక్షన్ కోడ్లో కొంతమంది అధికారులు బదిలైన తర్వాత మా మిత్రులు రమణారెడ్డి శ్రీకాంత్ వెంకటరమణ అందరూ కూడా మంచి మిత్రులు ఒకే బ్యాచ్ చాలా చక్కగా అంటే ఎంత పెద్ద సమస్య ఉన్నా కూడా ఒకరికొకరు కోఆర్డినేషన్ చేసుకుంటూ ఫోన్ చేస్తే నిజంగా శ్రీకాంత్ కానీ రమణారెడ్డి వెంకటరమణ ఫోన్ చేస్తే ఒక్క ఐదు నిమిషాల్లో అందరం ఒక ఒక చోటికి రాగలుగుతాం అంటే ఆ కోఆర్డినేషన్ ఎట్లా ఉంటుందంటే మా మధ్యలో ఏదైనా సమస్య ఉంటే మా జ్యూడిక్షన్తో సంబంధం లేదు పొద్దుటూరులో సమస్య ఉందంటే ఇమీడియట్గా అందరం పరిష్కరించుకోవాలి అందరూ ఒక చోటికి వెళ్ళాలి అనే కోఆర్డినేషన్తో ఆ మోటివ్తో వెళ్ళే వాళ్ళము అన్ని సమస్యలు కూడా ఆ విధంగానే క్లియర్ చేసుకుంటూ వస్తున్నాము కాకపోతే నాకు మన డిఎస్పి సార్ జస్ట్ వచ్చి ట్వంటీ డేస్ అయినా కూడా నాకు ఇక్కడ నుండి వెళ్తూ వెళ్ళిపోతా ఉంటే చాలా బాధగా ఉంది అంటే ఈ ట్వంటీ డేస్లోనే సార్ గురించి ముందు విన్నాం కానీ కర్నూలు జిల్లాలో చాలా చోట్ల పనిచేసినప్పుడు ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తా ఉంటే ఏదో ఇప్పుడు డాక్టర్ దగ్గర అన్ని రోగాలకు మందు ఉంటుంది అంటారు కదా ఆ విధంగా సార్ దగ్గర నిజంగా ఈ ట్వంటీ డేస్లో మేము అబ్జర్వ్ చేసింది ఏమంటే ఏ సమస్య ఉన్నా కూడా అసలు మాటలు ఈ పెదవుల మీదనే ఉన్నాయా అన్నట్లు పక్కన అతనికి ఏ ఏమైతే చెప్పాలనో ఆ విధంగా అంటే ఏ వ్యాధికి ఏ ట్రీట్మెంట్ చేయాలనేది ఇమ్మీడియట్గా స్పాంటేనియస్గా చెప్పేస్తాడు తర్వాత సిబ్బందిని కూడా తన కింది స్థాయి అధికారులను కూడా చాలా ధైర్యం ఇస్తాడు సారు మాకు ఈ ట్వంటీ డేస్లో అందుకే సార్ దగ్గర ఇంకా పని చేయాల్సి ఉండే ఉండే నాకైతే ఇప్పుడు వెళ్తూ వెళ్ళిపోతా ఉన్నందుకు బాధగా ఉంది అంటే చాలా ధైర్యం ఇచ్చి రెండు మూడు కేసుల్లోనే చూసాం వచ్చినప్పుడే చాలా ధైర్యం సార్ కూడా చాలా ధైర్యంగా ముందుకు వెళ్తాడు ఏ కేసు అయినా కూడా అనేది అతను అందులో సార్ దగ్గర థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మనం చాలా నేర్చుకోవాల్సి ఉండేది ఇప్పుడున్న రమణారెడ్డి శ్రీకాంత్ మన యొక్క వెంకటరమణ సార్ వాళ్ళు యుగంధర్ సార్ అందరూ కూడా సార్తో లైజనంగా ఉండి వాళ్ళు అయితే హ్యాపీగా మంచిగా నేర్చుకుంటూ ఉంటారు తర్వాత మన యొక్క సిబ్బంది మా టూ టౌన్ సిబ్బంది వచ్చేసి ఏ రోజు కూడా అంటే మాకు ఇండోర్లో కానీ అవుట్డోర్లో కానీ చాలా చక్కగా చిన్న రిమార్క్ లేకుండా ఇండోర్ స్టాఫ్ అయితే ముఖ్యంగా మా యొక్క గంగాధరు వెంకటేశ్వర రెడ్డి ఇంతకుముందు సుధాకర్ ఉండే మధ్యలో సుధాకర్ వెళ్ళిపోయినాడు తర్వాత శివనారాయణ వచ్చారు వాళ్ళు ఎటువంటి కేసు అయినా కూడా ఏమీ పెండింగ్ లేకుండా నాకు అప్డేట్ చేసేవాళ్ళు అంటే మనం ఆఫీసర్లము బయట సమస్యలతో తిరుగుతూ ఉంటాము ఇండోర్లో కూడా వర్క్ పెండింగ్ ఉంటే ఆఫీసర్కి అది పెద్ద న్యూసెస్ తలలోపు అవుతుంది కేసులన్నీ పెండింగ్ ఉంటాయి వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పుడూ అప్డేట్ చేసి మనం జస్ట్ గైడ్ చేస్తే ఇలా చేయండి అంటే చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు వాళ్ళు ముగ్గురు కూడా చాలా హ్యాపీగా చేసేవాళ్ళు తర్వాత ఈ అవుట్డోర్ విషయంలో బాబా బాబా చాలా యాక్టివ్గా చాలా నాకైతే ఏదైనా సమస్య జరిగినప్పుడు ఒకసారి అయితే ఒకటేసారి సార్ ఒకసారి తల్లి తర్వాత ఆరు మంది పిల్లలు సార్ చిన్న పిల్లలు తీసుకొని వెళ్ళిపోయింది ఆమె దగ్గర కనీసం ఫోన్ కూడా లేదు అప్పుడు అమృయన్ సార్ ఎస్పి సార్ అయితే ఆరు మంది పిల్లలతో ఆమె ఎక్కడ వెళ్ళిపోయిందో ఏం చేసిందో ఏదన్నా వాళ్ళ భర్త కొట్టాడని వెళ్ళిపోయింది ఏదన్నా సూసైడ్ నేచర్ ఉంటే ఏదన్నా జరిగిందనుకో చాలా రిస్క్ అవుతుందంటే ఆ ఫొటోస్ అన్నీ వైరల్ చేసి బాబా నేను కోఆర్డినేషన్ చేసుకొని ఆమెను నెక్స్ట్ రోజు ఈవినింగ్ కల్లా తీసుకొచ్చేసాం సార్ దాంట్లో బాబానే మొత్తం క్రెడిట్ అంతా సార్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆ విధంగా ఏదన్నా అటువంటి మిస్సింగ్ కేసెస్ కానీ దొంగతనం కేసెస్ కానీ ఏదన్నా క్రైమ్ డిటెక్షన్ ఉంటే బాబా తర్వాత మా కానిస్టేబుల్ బాబు కూడా చాలా ఇంపార్టెంట్గా తీసుకొని డిటెక్ట్ చేసేవాళ్ళు తర్వాత అవుట్డోర్ స్టాఫ్ కూడా చాలా యాక్టివ్గా సార్ ఇక్కడ మా టూ టౌన్ వస్తే ఎవరు కూడా ఈ అంటే ఇది చేయము సార్ ఇక్కడికి వెళ్ళము సార్ అని చెప్పేవాళ్ళు ఎవరూ లేరు చాలా హ్యాపీగా చెప్పిన పని చెప్పుకుంటూ నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నాకు ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా ఈ వన్ ఇయర్ నైన్ మంత్స్ కూడా అంటే ఎక్కడైనా కానీ ఒక స్టేషన్లో పనిచేస్తా ఉంటే ఆ అధికారికి మంచి పేరు రావాలంటే ఆ సిబ్బంది చాలా ఇంపార్టెంట్ ఆ సిబ్బంది మంచిగా ఉంటే ఆ అధికారికి కూడా మంచి పేరు వస్తుంది కాబట్టి ఇక్కడున్న మా సిబ్బంది అందరినీ కూడా ఈ సందర్భంగా నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను తర్వాత ఏదన్నా కోపంలో మా సిబ్బంది ఇక్కడే కాదు నేను కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని రోజులు రూరల్కి ఇన్ఛార్జ్గా ఉన్నాను ఇంకోటి ఇప్పుడు చెప్పారు కదా మా మిత్రులు సమస్య ఎక్కడ ఉన్నా కూడా వన్ రోజుల్లో ఉన్నా అంటే శ్రీకాంత్ వచ్చినప్పుడు వన్ రోజుల్లో ఏ సమస్యలకు నేనైతే వెళ్ళలేదు చాలా ట్యాకిల్ చేస్తాడు శ్రీకాంత్ నేను కలిసి మన ఇటుకలపల్లి సర్కిల్లో ఒకే సర్కిల్లో చేసాం పక్కపక్క పోలీస్ స్టేషన్లో చాలా యాక్టివ్గా చాలా ఇదిగా చేసేవాడు కాబట్టి శ్రీకాంత్ వచ్చినప్పటి నుండి వంటలో ఏ ఏ సమస్య కూడా నేను పోలేదు తర్వాత వెంకటరమణ వెంకటరమణ ఇంకా ఎక్సలెంట్ ఆఫీసర్ చాలా డేరింగ్గా వెళ్తాడు డిసిషన్ మేకింగ్ కూడా చాలా బాగుంటుంది వెంకటరమణ త్రీ ట్వన్ సిఏ విషయంలో చాలా యాక్టివ్గా ఇంకా రమణ గు రమణారెడ్డి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు నేను రమణారెడ్డి టూ థౌజండ్ సెవెన్లో నుండి ముందు ఇద్దరం కూడా ఫస్ట్ ఆర్ఎస్ఐ ట్రైనింగ్ చేశాము మళ్ళీ సివిల్ ఎస్ఐ ట్రైనింగ్ చేశాము తర్వాత అనంతపురం జిల్లాలో కూడా కలిసి పనిచేశాము సారు కూడా మేడం గారు కొత్తగా వచ్చిన తర్వాత నేను సారు మేడంతో కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా ఇద్దరు కోఆర్డినేషన్ చేసుకొని సారు సీనియర్ అందరికన్నా టూ థౌసండ్ టూ బ్లాస్ సీనియర్ అయినా కూడా ఏ రోజు కూడా ట్రాఫిక్ సిఐ సారు సీనియర్ అనేది ఆ యొక్క సీనియారిటీ చూపించాడు చాలా ఫ్రెండ్లీగా ఇప్పుడు చెప్పారు కదా అన్నదమ్ముల మాదిరి కలిసి ఈ దసరా విషయంలో అయితే బంధు విషయంలో అయితే కూడా అంత కోఆర్డినేషన్ చేసుకొని చాలా హ్యాపీగా వాళ్ళము కాబట్టి ఇక్కడ నుండి ఈ పబ్లిక్ నుండి ఈ పబ్లిక్తో మంచి రిలేషన్ ఉండి స్టాఫ్తో సబ్ యూన్లో అందరితో మంచి హ్యాపీగా ఉండి ఇప్పుడు తప్పదు మనకు పోలీసులో బదిలీలు ఈ బదిలీ వెళ్తున్నందుకు చాలా బాధగానే ఉంది ముఖ్యంగా ఈ సభ మీద నుండి మన యొక్క సబ్ న్యూన్ తరఫున సిబ్బంది అందరికీ ఏదైనా నేను కోపంలో ఉన్నప్పుడు కానీ ఏదన్నా టెన్షన్లో ఉన్నప్పుడు కానీ ఏదన్నా కసురుకొని ఏదైనా గట్టిగా మాట్లాడి బాధ పెడతా పెట్టి ఉంటే నన్ను క్షమించమని ఈ సందర్భంగా సిబ్బంది అందరినీ కోరుతా అడుగుతా ఉన్నాను తర్వాత ఈ కార్యక్రమానికి ఈ సిబ్బంది తర్వాత ఇంతమంది ప్రజలు వచ్చి దీని నన్ను నా మీద ప్రేమతో వచ్చినందుకు తర్వాత మీడియా మిత్రులు ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా ఉన్న ప్రతి మీడియా మిత్రులు కూడా పొద్దుటూరులో చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు చాలా నాతో అయితే మిగతా వాళ్ళతో ఏమో కానీ నాతో అయితే చాలా అటాచ్మెంట్ మీడియా వాళ్ళు అయితే ప్రతి ఒక్కరూ కూడా చాలా హ్యాపీగా ఎక్కడ కూడా నన్ను ఇబ్బంది పెట్టలేదు మనము ఇంత సక్సెస్ కావాలంటే దానికి ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా వాళ్ళ పాత్ర చాలా ఉంది కాబట్టి ఈ సందర్భంగా నాకు సహకరించిన ఇన్ని రోజులు సహకరించినటువంటి మీడియా మిత్రులకు కూడా ఇక్కడ నుండి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ప్రజలకు మరియు మా యొక్క సభ్యుల సిబ్బందికి అందరికీ ముఖ్యంగా మా డిఎస్పి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ